Eshwar please, Eshwar, Eshwar, Eshwar please, Eshwar, Eshwar. అమ్మో నాయనా. ఈశ్వర్ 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 ఈశ్వర్
అన్నావు కదా, నువ్వు చచ్చిపోతే నేను బాగుపడతానని.
అంబులెన్స్ కి కాల్ చేస్తా.
కూర్చో. వద్దు, నేను నా సావు నా సావు.
ఈశ్వర్ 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 బ్లడ్ పోతుంది.
వద్దు, నేను నా సావు నా సావు.
Eshwar please Eshwar.
Hi friends, welcome to Eshwar Manu YouTube channel. Guys, last ఒక వీడియో అయితే చేశాము సూసైడ్ ప్రాంక్ అని. అండ్ మను వచ్చేసి నా మీద అయితే చేసింది కదా సూసైడ్ ప్రాంక్ అయితే. ఈ రోజు నేను రివెంజ్ ప్రాంక్ అయితే చేస్తున్నా, అది కూడా మను మీదనే. సో ఇప్పుడు ఆఫీస్ నుంచి బయట ఏమన్నా నాకు కావాలా అని చెప్పి ఫోన్ చేసి అడిగింది. బట్ మను ఆఫీస్ నుంచి వచ్చేళ్ళకి అండ్ నేనైతే సూసైడ్ ప్రాంక్ అంటే I mean అదే చేయి కోసుకున్నట్టు కింద పడిపోయింటా. సో చూద్దాం రియాక్షన్ ఎట్లుంటుందో. దానికి నేను వచ్చేసి కుంకుమ అయితే కొంచెం వేసుకొని ఇట్లా ఈ విధంగా చూడండి, ఇట్లా అంతా కూడా నేనైతే ఇక్కడ పట్టించుకుంటాను. పట్టించేసి సింపుల్గా ఏం పెద్దగా ఏం లేకుండా నమ్మాలి కదా, కొంచెం రెడ్ లేకపోతే మళ్ళీ బాధపడుతుంది. సో ఇట్లా సింపుల్గా అట్లా వేసుకొని చూడండి, కత్తి అయితే ఈ విధంగా పెట్టుకొని. సో ఇదైతే ఉంది కదా, ఇది మళ్ళీ కనిపించే మళ్ళీ ఏదో ఒకటి చేస్తుంది. అందుకు నేనేం చేస్తానా, దీన్ని వాషింగ్ మిషన్ కిందకి దుబ్బేస్తా. ఓకే, సో వాషింగ్ మిషన్ కింద పెట్టి మళ్ళీ చూసుకుందాం దాని పంచాయతీ. సో ఇప్పుడు వచ్చేసి ఫోన్ అక్కడ పెట్టేద్దాం, చూద్దాం. ఇట్లా పెట్టుకొని చూద్దాం. కత్తి అయితే ఎట్లుంది, వస్తుందా? ఇంకా రాలే. సో ఫ్రెండ్స్, వచ్చే టైం అయితే అయింది ఖచ్చితంగా. సో హండ్రెడ్ పర్సెంట్ వచ్చే టైం అయింది మ్యాక్సిమం. ఇంకా రాలేదే. గాయస్, కాలింగ్ బెల్ అయితే మోగింది.
ఈశ్వర్ ఈశ్వర్ ఏంది ఇది? అమ్మో నాయనా. ఈశ్వర్ ఈశ్వర్ ఈశ్వర్, ఈశ్వర్ లే ఈశ్వర్, ఈశ్వర్. అమ్మా ఇంద్ర దేవుడు, ఇప్పుడు ఏంది రా అమ్మా. ఈశ్వర్, ఈశ్వర్ లే ఈశ్వర్, ఈశ్వర్ ప్లీజ్ లే ఈశ్వర్. ఎందుకు ఈశ్వర్ ఎట్లా చేసుకున్నావు చెప్పు ఈశ్వర్. ఈశ్వర్ లే ఈశ్వర్, ఈశ్వర్ లే ఈశ్వర్, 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 ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసుకున్నావు? ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసినావు? అసలు ఎందుకు ఈశ్వర్, ఎందుకు ఈశ్వర్ ఈ కత్తి తీసుకొని కోసుకున్నావు? ఎంత ఏంది ఈశ్వర్?
ఇంకా నేను బతికే ఉన్నానా?
ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్, ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేస్తున్నావు? ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేస్తున్నావు? ఈశ్వర్ ఏమైంది ఈశ్వర్? ఎందుకు ఈశ్వర్ ఇట్లా కోసుకున్నావు? ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్, ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసినావు?
నా మాట నువ్వు వినలేదు కదా.
నేను ఏం మాట వినలే ఈశ్వర్. నేను నీకు చెప్పిన సాయంత్రం వస్తాను, నేను నీకు ఒకటి చెప్తాను అని. ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసినావు అమ్మా? ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్ ఉండు ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసినావు?
వదులు.
ఈశ్వర్ లే ఈశ్వర్. అమ్మో ఈశ్వర్ ఇట్టి ఈశ్వర్ బ్లడ్ పోతుంది. ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్, ఈశ్వర్ లే ఈశ్వర్,
అన్నావు కదా, నువ్వు చచ్చిపోతే నేను బాగుపడతానని.
ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఎంత నేను పూర్తిగా అన్నావు ఈశ్వర్, నువ్వు సీరియస్ గా తీసుకున్నావు ఈశ్వర్. లే ఈశ్వర్, ఈశ్వర్ నేను ఏం చేసినా ఈశ్వర్ నువ్వు ఇట్లా చేయడానికి? ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్, ఈశ్వర్ అంబులెన్స్ కి కాల్ చేస్తా ఈశ్వర్, ఒక సెకండ్ అంబులెన్స్ కి కాల్ చేస్తా
వద్దు, కూర్చో. వద్దు, నేను నా సావు నా సావుని.
ఈశ్వర్. ఎందుకు ఈశ్వర్ అట్లా మాట్లాడుతున్నావు ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్ ఈశ్వర్.
నేను చచ్చిపోతే నీకు మేలు కదా.
అట్లేం కాదు ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్ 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 ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసుకున్నావు? ఈశ్వర్ ఎందుకు ఈశ్వర్ ఇట్లా చేసుకున్నావు? ఈశ్వర్ లే ఈశ్వర్ లే ఈశ్వర్ ఈశ్వర్ లే ఈశ్వర్ ప్లీజ్ ఈశ్వర్ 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 లే ఈశ్వర్ ఈశ్వర్ ఆగు, అంబులెన్స్ కాల్ చేస్తా నేను.
ఏయ్ ఆపు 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 ఉండు.
గాయ్స్ నిజంగానే నమ్మిందే, ఇది ఒక ప్రాంక్.
అంది
<laughs> No, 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 no. <laughs>
ఆ రోజు నా మీద చేసినావు కదా, ఇది కూడా ఒక రివెంజ్ ప్రాంక్.
అంటే నేను చేస్తా, నువ్వు చేస్తావా? ఏంది రివెంజ్ ప్రాంక్? బొంగుల రివెంజ్. గుండా అయినంత పని అయింది తెలుసా?
గాయ్స్ వీడియో అయితే చూసినారు కదా, సో చాలా బాగా వచ్చేసింది. అండ్ రియల్ గానే చచ్చిపోతే ఏడుస్తుంది అనుకునే, వామ్మో ఘోరం స్వామి. నేనైతే ఏమనుకో ఇది ప్రాంక్ జస్ట్.
ఏంది ప్రాంక్? బొంగుల ప్రాంక్ అంతా
ఆ రోజు రివెంజ్ ప్రాంక్, ఆ రోజు నా మీద చేసినావు కదా.
చీపా.
గాయ్స్ రివెంజ్ ప్రాంక్ అయితే అదిరిపోయింది చెప్పాలంటే. సో చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నా. అండ్ మను అయితే ఇంకా వేరే లెవెల్కి అయితే పోయింది. ఇంకా అంబులెన్స్ ఫోన్ చేసిండ్రు, బట్ ఎందుకో చెప్పాలంటే చూడండి మా ఫుల్ కోపం అయితే వచ్చేస్తుంది. అండ్ వీడియో అయితే చాలా క్రేజీగా వచ్చేసింది. అండ్ వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.